అందరికీ నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గంలో కీలక పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఎందుకంటే గతంతో పోలిస్తే ప్రస్తుతం విభిన్న రీతిలో రాజకీయ పరిణామాలు అనేటివి చోటు చేసుకుంటున్నాయి. ఎందుకంటే గతంలోన రెండు పార్టీలు ఉన్నప్పుడు రెండు పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు అలానే ఉండేవాళ్ళు. ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉందంటే ఒక పార్టీ నుంచి ఇంకొక పార్టీ వైపు తండోపతండాలుగా ఆ పార్టీలోకి చేరే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మంత్రాలయం నియోజకవర్గంలోన టీడీపీ పార్టీ గత చరిత్ర చూసుకున్నట్లయితే, వైసీపీ పార్టీ గత చరిత్ర చూసుకున్నట్లయితే, మంత్రాలయం నియోజకవర్గంలోన టీడీపీకి సంబంధించిన అభ్యర్థులు తిక్కారెడ్డి ఉన్నప్పుడు కాన్స్టెంట్ గా ఆ పార్టీకి సంబంధించిన నాయకులే ఉండేవాళ్ళు, కార్యకర్తలు ఉండేవాళ్ళు. ప్రస్తుత టీడీపీ అభ్యర్థి వలన వైసీపీ పార్టీకి గతంలో కంటే ఇప్పుడు మరింత నాయకులు గాని, ప్రజలు గాని, కార్యకర్తలు గాని వైసీపీ పార్టీలో చేరుతున్నారు. ఇది వైసీపీ పార్టీకి ప్రధాన బలంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ఫలితాలు చూసుకున్నట్లయితే, గత రాజకీయ పరిణామాలు చూసుకున్నట్లయితే ఇప్పుడు భిన్నంగా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ ప్రతిరోజు ప్రతిరోజు ప్రతినిత్యం రాజకీయ పరిణామాలు మారుతున్న పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే కూడా ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన ప్రతి మండలంలోన టీడీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు ఒక్కొక్కరుగా వైసీపీ పార్టీలోకి వెళ్తున్నారు. ముఖ్యంగా నిన్న చూసుకున్నట్లయితే ఈ కల్లుదేవకుంట గ్రామం నుంచి కురువ సోదరులు, అలాగే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నాయకులు సీతారామరెడ్డి గారి సమక్షంలో వైసీపీ పార్టీలో చేరారు. అలాగే ఇది వైసీపీ పార్టీకి ప్రధాన బలంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక నియోజకవర్గంలోన మండలాల వారీగా ఒక్కొక్క మండలం నుంచి ఈ పార్టీలో చేరుతూనే ఉన్నారు. ఈ పార్టీకి మరింత బలాన్ని చేకూర్చే విధంగా ఉంది. గత మెజార్టీతో పోలిస్తే ప్రస్తుత రాజకీయ పరిణామాల దృష్ట్యా వైసీపీ పార్టీ గతంతో కంటే ఇప్పుడు ఎక్కువ మెజార్టీ సాధించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. 2014లో భారీగా మెజార్టీ వచ్చింది. 2019లో 2014తో పోల్చుకుంటే 2019లో ఇంకా మెజార్టీ వచ్చింది. ఇప్పుడు 2014-19తో పోల్చుకుంటే 2024లోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరింత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఈసారి మంత్రాలయం నియోజకవర్గంలోన వైసీపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థి బాలనాగిరెడ్డి ఇక్కడ మరీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తారని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు.